నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన దైవజనులందరికీ నా ప్రేమపూర్వక వందనాలు. వాస్తవానికి ఒకప్పుడు మా టీం, మేమంతా ఒక టీం. మరి కుమారన్న, దీప్తి అన్న, కిరణ్ అన్న కొత్తగా యాడ్ అయ్యాలి, కొత్తోడు పాతోడు ఏం కాదు, అబ్రామ్ పాస్, ఈ ముగ్గురు ఇలా మేము కూర్చొని ఆరాధిస్తున్నప్పుడు, వాళ్ళు పాటలు పాడుతున్నప్పుడు బిడ్డలారా ఆ రోజులు నాకు జ్ఞాపకం వచ్చాయి. మేమంతా అప్పుడు అలా ఆరాధించే వాళ్ళం. చాలా నాకైతే ఎమోషన్ అయిపోయాను నేను, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి అన్నమాట. కాబట్టి దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మరి దైవజనులు ఎందుకు ఆహ్వానించానంటే నా బిడ్డలకి దేవుని ఆశీర్వాదాలు అలాగే దైవజనుల బ్లెస్సింగ్స్ కూడా చాలా అవసరం. అందుకనే కొంతమంది దైవజనులు పిలిపించుకొని మరి నా బిడ్డలు వాళ్ళు ఆశీర్వదించాలి, వాళ్ళ ఆశీర్వాదం ఎంతైనా మాకు దీవెన అని ఆలోచన రావడం, పాస్టర్లందరికీ ఫోన్ చేశాను, అందరూ రావడం జరిగింది. కాబట్టి మొట్టమొదటిగా మన మధ్యలో ఉన్న కుమారన్న, ప్రేమ్ కుమార్ అన్న వచ్చి రెండు మాటలు మాట్లాడి ఆ బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు.
Praise lord. దేవుని స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు. మేము ఈరోజు ఈ రీతిగా ఈ స్థలంలోకి వచ్చి కూడుకుంటామని అనుకోలేదు. అనుకున్న రీతిగా దైవజనులు ప్రవీణ్ పాస్టర్ గారు ఒక వారం క్రితం చెప్పారు మాకు, ఈ విధంగా తమ్ముడికి పెళ్ళయింది, దానికి సుత్తి కూటం పెట్టుకుంటున్నాం కాబట్టి మనమందరం కూడా కలవాలన్నట్టని చెప్పారు. చాలా సంతోషం వేసింది. నిజంగా దైవజనులు చెప్పినట్టే మేమంతా ఒక దగ్గర దేవునిలో ఎదిగిన వారం. అయితే రాకేష్ చాలా చిన్నప్పటి నుండి కూడా బాబు తెలుసు, తర్వాత పాప కూడా తెలుసు. చాలా మంచి పిల్లలు. జయక్క కదా మా పేరు, జయక్క చాలా ప్రార్థన పరులాలు. నిజంగా ఆ తల్లి చేసిన ప్రార్థన ఈరోజు బిడ్డలు ఎంత దీవెనకరంగా ఉన్నారు. గమనించండి, ఈరోజు ఈ కుటుంబంలో ఒక మంచి సేవ గొప్పగా జరుగుతుందంటే మరి అక్క జయక్క గారు చేసిన ప్రార్థన, ఎంతో పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు. అది మేము కళ్ళారా కూడా చూసేవారు. నేను రాకేష్ని అంత ఉన్నప్పుడు చూశాను అనుకుంటా, అంత ఉన్నప్పుడు. ఇప్పుడు నేను రాకేష్ని చూసినప్పుడు నాకు అర్థం కాలేదు, కొద్దిసేపు ఆలో ఆలోచనలో పడిపోయా. నేను ఇట్లా చూడాల్సి వచ్చింది. నిజంగా చాలా సంతోషం. ఇద్దరును, రాకేష్ను ప్రియాంక ఇద్దరును దేవుడు ఆయన తోటలో ఒక ఒలివ చెట్టులాగా నిరంతరం ఫలించి బిడ్డలు దేవుని కృపలో వర్ధిల్ల అవుదురుగాక. యేసుక్రీస్తు కృప నిత్యము బిడ్డలకు తోడుండి నడిపించునుగాక. దైవజనులు ప్రవీణ్ పాస్టర్ గారు నెల్లూరు జిల్లాలో దేవుడు అనేక ఆత్మల సంపాదన కొరకు బహుబలంగా దేవుడు వాడుకునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
దేవుని మహిమ కలుగుగాక. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరద్దాం. హల్లెలూయా. మా కుమారన్న ఎప్పుడు ఒక మాట జ్ఞాపకం చేసుకుంటాను నాకు. ఏంటంటే, నేను డిగ్రీ చదివేటప్పుడు కొన్ని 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 అనివార్య కారణాలు బట్టి సైకాలజికల్ డిప్రెషన్లో అయినప్పుడు బాధపడుతున్నప్పుడు ఒక మాట చెప్పాడు, ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాడు. ఏంటి ఆ మాట అంటే, నువ్వు ఏ రోజుకైనా ఫలించేడి కొమ్మ, నువ్వు ఏ రోజుకైనా ఫలించేడి కొమ్మ. కనపడిన ప్రతిసారి ఆ మాట అన్న చెప్తూనే ఉంటాను నాకు. డిగ్రీ చదివే టైంలో నేను సేవకు రాలేదు, ఇంకా నేను ఇంకా సేవలోకి రాలేదు, జస్ట్ పరిచారకుడిగా అలా ఉన్నాను. ఆ టైంలో ఒకరోజు నా యొక్క పరిస్థితిని బట్టి నేను అలా ఉన్నప్పుడు ఎందుకో వచ్చి ఆ మాట చెప్పాడు, ఏ రోజుకైనా నువ్వు ఒక ఫలించేడి కొమ్మగా మారుస్తాడు. దేవుడు ఆ వాగ్దానాన్ని స్థిరపరిచి నెరవేర్చునుగాక. ఆమేన్. అలాగే దీప్తి పాస్ దీప్తి అన్న కొన్ని మాటలు మాట్లాడి బిడ్డలను ఆశీర్వదిస్తాడు.
దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరి చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఈ యొక్క కృతజ్ఞత కౌడికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ ప్రభు రక్షకుడైన యేసయ్య నామమున వందనాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రవీణ్ పాస్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి దైవజనులకు విశేషముగా ప్రభు కృప మీ అందరికీ తోడైండి నడిపించునుగాక. ప్రియులరా, రాకేష్, ప్రియాంక ఇద్దరు చిన్నతనం నుంచి చూసినటువంటి వారమే. ఆ బిడ్డలు ఇంచుమించు నాకు ఈ కుటుంబంతో రెండు వేల ఎనిమిది నుంచి పరిచయం ఉంది. సుపరిచితముగా మేము అలా ముందు కొనసాగుతూ స్నేహభావంతో ఉంటూ ఉన్నటువంటి వారం. ప్రియులరా, ఏదేమైనా ఈ బిడ్డలు ఈ రీతిగా చూడటం అనేది చాలా సంతోషకరమైనటువంటి దినమని నేను సంతోషిస్తున్నాను.
ఈ బిడ్డలను చిన్నప్పటి నుంచి దేవుని కృపలో దేవుని దయలో ఎదిగినటువంటి బిడ్డలు. ప్రత్యేకంగా జయక్ గారు, ఇక అదే రీతిగా అన్నగారు ఇద్దరు కూడా మంచి ప్రార్థన చేస్తూ ఆ కుటుంబాన్ని ఆయా రీతులుగా ఆశీర్వాదపు బాటలు నడిపించినటువంటి ఆ తల్లిదండ్రులుగా ఉన్నారు. అందును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఏది ఏమైనాను బిడ్డలను దేవుడు బహుగా దీవించి వారి వైవాహిక జీవితం అంతా కూడా ఆశీర్వాదకరముగా నుండునుగాక. ఈ మాటలు నేను ముగిస్తున్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరద్దాం. హల్లెలూయా. అలాగే మన కిరణ్ పాస్టర్ గారు
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు ఈ దినము యొక్క కుటుంబంతో పాలిభాగస్తులు చేశారు. ప్రవీణ్ తమ్ముడు నాకు కొంచెం బాగా ఎలా చెప్పాలంటే కొద్ది కాలంలోనే పరిచయమైనా నన్ను గెలుచుకున్నాడు, నేను ఆయన్ని గెలుచుకోలేదు. ఎందుకంటే ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడతాడు, ఎంతవరకు ఉండాలో అంతే ఉంటాడు, ఎక్కువ పోడు ఎక్కువ రాడు. అది చాలా మంచి అలవాటు, చాలా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అనవసరంగా మాట్లాడి ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం కన్నా వాళ్ళు ఏమనుకుంటే నాకెందుకు, నా పరిధి ఇంతే. అటువంటి స్థితిలో ఆ తమ్ముడిని ప్రభు ఇక్కడ నడిపించాడు. మందిరం విషయంలో బాధపడ్డాం, కానీ ఏం చేయలేకపోయాం. కానీ తమ్ముడు ద్వారా రాకేష్ ప్రియాంకలకి అన్నయ్య ద్వారా ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీ అన్నయ్య ఎటువంటి వాడో కొంచెం లేటుగా అయినా తెలుసుకొని, మీ బావగారు ఎటువంటి వాడో కొంచెం లేట్ అయినా తెలుసుకొని, కుటుంబంతో వదిన గారిని కొంచెం ఫాలో అవుతూ కుటుంబంలో అడ్జస్ట్మెంట్ కలిగి మనము మూవ్ అయితే మన జీవితంలో ఎటువంటి సమస్యలు మనకు రావు నాన్న. ఎంత ఉన్నా ఒదిగి ఉండడమే. యేసయ్య మన జీవితంలోకి వచ్చిన తర్వాత మన జీవితాలు ఎలా మారుతాయో మనకి తెలీదు. అద్భుతంగా మారుస్తాడు ఆయన, ఇబ్బంది ఏం లేదు. దేవుడు మంచివాడు, అలాగే తన దాసులు మంచివాళ్ళే. తన దాసులకు లోపడ్డ ప్రతి ఒక్కరిని ప్రభు అత్యున్నతమైన స్థానంలో నిలబెట్టునుగాక. అటు కృపతో ఇద్దరు బిడ్డలను నా ప్రభు దీవించి వారిని అభివృద్ధి పరిచి విస్తరింపజేయునుగాక. ఆమేన్. Thank you brother.
కొట్టాల చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరద్దాం. హల్లెలూయా. అలాగే అబ్రామ్ పాస్టర్ గారు కూడా వచ్చి రెండు మాటలు చెప్తారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చినటువంటి సంఘ బిడ్డలకందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి ప్రవీణ్ పాస్టర్ గారికి, సంఘ బిడ్డలకందరూ కూడా ప్రభు పేట వందనాలు తెలియచేస్తూ, నూతనంగా జతపరిచినటువంటి రాజేష్కును అలాగనే ప్రియాంకకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ఈ కుటుంబము మాకు నాకు దగ్గర దగ్గర రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి నాకు బాగా పరిచయం. వారికి నాకు చాలా దగ్గరగా స్వతంత్రంగా మాట్లాడుకున్నటువంటి వారం ప్రతిది కూడా, అంటే స్వతంత్రంగా అంత బాగా డీప్గా. అయితే ప్రవీణ్ అప్పుడు మాకు పరిచయలో సహకరిస్తూ పాటలు పాడటం కానీ డ్రమ్ములు కొట్టడం కానీ చాలా బాగా హుషారుగా బాగుండేవాడు. పాస్టర్ గారు నాతో ఎక్కువ పంపిస్తూ ఉండేవాడు, ప్రవీణ్ తీసుకుని పో అన్న, ప్రవీణ్ తీసుకుని పో అన్న. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రవీణ్ ఇద్దరు వెళ్తూ ఉండేవాళ్ళు. బాగా ఒక రోజుకు వచ్చేసి నాలుగైదు ఇళ్లలో ప్రార్థన జరిపి వచ్చేవాళ్ళం. చాలా సంతోషం. అయితే ఏది ఏమైనప్పటికీ అనేకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎన్ని వచ్చినప్పటికీ సరే వాటన్నిటిలో నుంచి అధిగమించగలిగినటువంటి దేవుని కృపలో ముందుకు సాగుతూ, ఏ స్థలమందైతే అవమానపరచబడుతూ ఏ స్థలమందైతే దూరస్తులుగా ఉన్నాడో అదే స్థలంలో దేవుడు ఆ బిడ్డను బలపరిచి వాడుకుంటూ తల ఎత్తుకునేటట్టుగా దేవాత దేవుడు చేయటము అది చాలా సంతోషాన్ని ఆనందాన్ని కలిగింప చేస్తూ ఉంది. అంతేకాకుండా ఈ పరిచయలో మన ప్రియులు సహోదరుడు ప్రభాకర్ కానీ, లేకపోతే ఇంకా కొంతమంది కర్నూలు నుండి వచ్చినటువంటి బిడ్డలు ఎంతోమంది ప్రవీణ్కు సహకారులుగా ఉండటము చాలా సంతోషం. అంతేకాకుండా ఈ కుటుంబంలో పుట్టి పెరిగి అక్కగారు మన జయక గారి యొక్క కుటుంబంలోనే ప్రియాంక పెరుగుతూ వచ్చింది. చిన్నప్పటి నుంచి బాగా మాకు తెలుసు. మంచి ప్రార్థనకు వచ్చి క్రమంగా జాగ్రత్తగా బ్రతికినటువంటి బిడ్డలు సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ఆ బిడ్డను చేస్తున్నాము అని చెప్పేసి అంటే నాకు చాలా సంతోషం ఇచ్చింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మన ఇంట్లో పెరిగి మంచి చెట్లన్నీ తెలిసినటువంటి, మనల్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి, తర్వాత ఆ అమ్మాయి గురించి మనకు తెలిసినటువంటి వారము, అర్థం కదా. పైగా ఒక భర్త లేనటువంటి ఆ యొక్క ఎదవరాలు యొక్క కుటుంబానికి మనము సహకరించి సహాయపడ్డట్టుగా కూడా ఉంటుంది. ఇట్లా అన్ని విషయాల్లో ఈ యొక్క మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ దాస్బాబు గారికి అలాగనే జయక్ గారికి చాలా వందనాలు తెలియచేస్తూ, అంతేకాకుండా ఈ నూతనంగా జతపరిచినటువంటి ఈ బిడ్డలు ఇంకా ఈ యొక్క పరిచయలో అత్యధికంగా వాడబడుతూ, అదగల ఆ ఇద్దరు అన్నదమ్ములు ఏక మనసు కలిగి మంచి పరిచయలో ఇంకా ముందుకు సాగి అనేక కుటుంబాలకు ఆశ్రితకరంగా దీవెనకరంగా మీ యవనకాల జీవితం అంతా కూడా ప్రభు కొరకు అంకితం చేసి ప్రభువులు ఇంకా ఉంటే ఈ యొక్క పరిచర్య ఇంకా అనేకమైనటువంటి గ్రామాల్లో ఆయా ప్రాంతాల్లో కూడా విస్తరించ చేయగలిగినటువంటి సామర్థ్యత మీకు దేవుడు ఇస్తాడు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈ యొక్క దేవుని యొక్క కృపలో ముందుకు సాగి మీ కుటుంబానికి ఆశీర్వాదాలు దీవెనలు తెచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమతో కోరుతూ, ఇంకా దేవుడు మీ కుటుంబాన్ని మిమ్మల్ని ఇంకా బహుగా దీవించి ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఈ సమయాన్ని దైవ సేవకులకు అప్పచెప్తున్నాను. God bless you.
దేవుని మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.